మరికొద్ది సేపట్లో కేంద్ర పట్టణాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ karimnagar రాబోతున్నాడు. స్మార్ట్ సిటీలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్తో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించబోతున్నారు. వీరితో పాటుగా రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా ఈ కార్యక్రమాలకు హాజరు కాబోతున్నారు. అంటే స్మార్ట్ సిటీలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను అంటే కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, అదేవిధంగా బండి సంజయ్ రాష్ట్ర మంత్రులు ప్రారంభించబోతున్నారు. ముందుగా అంబేద్కర్ స్టేడియంలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్, అదేవిధంగా హౌసింగ్ బోర్డ్ కాలనీలోని 24 గంటల నిరంతర తాగునీటి సరఫరా, అదేవిధంగా తెలంగాణ చౌక్లోని మల్టీపర్పస్ పార్కును ఈరోజు కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతుల మీదుగా ప్రారంభించబోతున్నారు. తర్వాత కుర్మవాడలో గల హై స్కూల్ డిజిటల్ క్లాస్ రూమ్లను కూడా ప్రారంభిస్తారు. తర్వాత 2 గంటలకు ప్రారంభమయ్యే హౌసింగ్ బోర్డు కాలనీలో 5వ రోడ్ నెంబర్లో గల సభకు ఈ మొత్తం 3 పార్టీలకు చెందిన నేతలు హాజరు కాబోతున్నారు. అంటే దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇక్కడ చాలా ఏర్పాట్లు చేశారు. భారీ బహిరంగ సభనైతే ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన ఒక పెద్ద స్టేజ్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దాదాపు కొన్ని వేల మందిని తరలించేందుకు ఇక్కడ ఆల్రెడీ అధికారులు, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన శ్రేణులు కూడా సిద్ధమయ్యారు. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చాలా స్పష్టంగా చూడవచ్చు. చాలామంది ప్రజలు కూడా ఈ సభకు హాజరు కావడానికి వస్తున్నారు. ఇక్కడ మనం విజువల్స్ కూడా చాలా స్పష్టంగా చూడవచ్చు. ఇక్కడ ఒక భారీ సభనైతే ఏర్పాటు చేశారు. కొన్ని వందల వేల చీరలు ఇక్కడ వేసి 2 గంటలకు జరగబోయే సభను విజయవంతం చేయాలని కూడా బండి సంజయ్ కుమార్ అంటే అటు బీజేపీ శ్రేణులకు కానీ అటు ప్రజలకు కానీ దిశానిర్దేశం చేశాడు. అంటే karimnagarలో హౌసింగ్ బోర్డు కాలనీలో చేపట్టబోయే నిరంతర తాగునీటి సరఫరా అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా దేశంలో రెండవ నగరంగా karimnagar చరిత్రలో నిలవబోతుంది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఏ మున్సిపాలిటీలో కానీ ఏ కార్పొరేషన్లో కానీ 24 గంటల నిరంతర తాగునీటి సరఫరా ఏ రాష్ట్రంలో లేదు. కేవలం karimnagarలో మాత్రమే ఇక్కడ 24 గంటల నిరంతర తాగునీటి సరఫరాను అందించేందుకు రంగం సిద్ధం చేశారు. అంటే కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టబోయే స్మార్ట్ సిటీ నిధులతో చేపట్టబోయిన ఈ యొక్క ప్రాజెక్టులను, ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలను కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతుల మీదుగా ఈరోజు మాత్రం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఇక్కడ మొత్తానికైతే అన్ని రకాల కార్యక్రమాలు సిద్ధం చేశారు. దీనికి భారీగా పోలీసు బందోబస్తు నడుమ మొత్తం తక్షణ చర్యలు కూడా చేపట్టారు. అనువనువున పోలీసు తనిఖీలు చేపట్టి అందరినీ లోపలికి పంపిస్తున్నారు. మొత్తానికైతే ఇక్కడ పోలీసు పహారా మధ్య ఇక్కడ భారీ బహిరంగ సభనైతే ఏర్పాటు చేస్తున్నారు. 3 పార్టీలకు చెందిన నాయకులు ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఇటు బీజేపీ తరఫున అటు కేంద్ర మంత్రికి బండి సంజయ్, అదేవిధంగా మనోహర్ లాల్ ఖట్టర్, ఇటు కాంగ్రెస్ తరఫున దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ తరఫున గంగుల కమలాకర్ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు మొత్తం ఇక్కడ అంగరంగ వైభవంగా చేపట్టారు. భారీ స్టేజ్ని మాత్రం ఏర్పాటు చేశారు. మనం విజువల్స్లో కూడా చూడాల్సిన తండోపతండాలుగా మాత్రం జనం ఇక్కడ వస్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే 2 గంటల ప్రాంతంలో ఇక్కడ భారీ బహిరంగ సభను మాత్రం ఏర్పాటు చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో కేంద్ర పట్టణాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ఈ భారీ బహిరంగ సభకు చేరుకోబోతున్నాడు. మొత్తానికైతే ఓవరాల్గా ఇక్కడ సభా వేదిక వద్ద అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. పోలీసు బందోబస్తు మధ్య నిరంతరం నిఘా పర్యవేక్షణలో అనువనున్న చెక్ చేసిన తర్వాతనే ప్రజలను లోపలికి పంపిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.